రేపు జరగబోయే ఇరవై ఎనిమిదో తారీఖున జరగబోయే తెలుగు జన విజయ కేతనం జెండా సభకు లక్షలాదిగా ఆంధ్ర రాష్ట్రం నుంచి జన సైనికులు, వీర మహిళలు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, తెలుగు మహిళా విభాగం చెందిన వారు అందరూ కూడా ఈ సభను జయప్రదం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ పేరు పేరున వేడుకుంటూ ఉన్నాం. ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిపాలన గురించి ప్రజల్లో తీసుకెళ్లే విధంగా Pawan Kalyan గారు కానీ చంద్రబాబు గారు కానీ రేపు మనకి అందరికీ తెలియజేసే విధంగా రేపు మాట్లాడబోతూ ఉన్నారు. ఇక్కడ జరిగే దోపిడీ, ఇసుకలు ఎలా దోచుకుంటూ ఉన్నారు, మందులు ఎలా దోచుకుంటూ ఉన్నారు, మరి గంజా ఎలా అమ్ముతూ ఉన్నారు, ఇలాంటి విశాఖ ఉక్కుని అమ్ముకుంటే మాట్లాడేటువంటి ముఖ్యమంత్రి, పోలవరం ప్రాజెక్ట్ రాకపోతే దాన్ని పట్టించుకొని ముఖ్యమంత్రి, రాజధానిని కట్టలేనటువంటి ముఖ్యమంత్రి, ఈ లోపాలన్నీ కూడా ఎత్తి చూపే విధంగా ఇవాళ మన నాయకుల గురించి మాట్లాడుతూ ఉన్నారు. పొత్తు సరిగా లేదు, చాలా మెసేజ్లు పెడతా ట్రోల్ అవుతూ ఉన్నాయి, చాలా చాలామందికి అన్యాయం జరిగిపోయింది, ఇరవై నాలుగు సీట్లకే ఇచ్చేశారు, మొత్తం అమ్మేశారని చెప్పి మురిగి కుక్కలకి నేను ఒకటే చెప్తా ఉన్నా, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో నూట ముప్పై ఐదు సీట్లకి మేము పోటీ చేసినప్పుడు మీరు ఎలాంటి సహకారం అందించకుండా మన నాయకుడితో సహా సహా ఓడించినప్పుడు మీరందరూ ఎక్కడున్నారని అడుగుతా ఉన్నా. ఈరోజు రెండు వేల తొమ్మిది నుంచి కూడా Pawan Kalyan గారు ప్రజల ప్రజల్లో ఉన్నారు. ప్రజారాజ్యం పార్టీ తీసేసినప్పుడు కూడా దాన్ని మళ్ళీ ప్రజల్లో తీసుకొచ్చి JanaSena రూపంలో రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ప్రజాసేవలో ఆయన ఉన్నారు. ఏ ఎవరి నుంచి ఏం ఆశించకుండా రాష్ట్ర ప్రజల కోసం నిలబడి ఉన్న వ్యక్తి, ఆయనకి మనం సపోర్ట్ చేయవలసిన అవసరం ఉందో మీరు ఆలోచన చేయండి. చాలామంది చాలా బాధాకరమైన పోస్టులు పెడతా ఉన్నారు, మనం అందరూ బాయ్కట్ చేద్దాం, ఈ సభకు వెళ్ళొద్దని. మీకు ఒకటే చెప్తా ఉన్నా, వైసీపీ ట్రాప్లో పడకండి. వైసీపీ నాయకులు చేసే ట్రో సోషల్ మీడియా ట్రోల్ చేసింది మీరు చదివి మన నాయకుడు అవమానించకండి. నాయకుడు చేసే ప్రతి పనిని కూడా మనందరూ కూడా గౌరవించవలసిన అవసరం ఉంది. ఇవాళ టికెట్లు వస్తేనే పార్టీ అనుకుంటే మరి లక్షలాది మంది సభ్యత్వం ఉన్నటువంటి జనసేన పార్టీలో ఎన్ని లక్షల టికెట్లు ఉంటాయని అడుగుతా ఉన్నా. ప్రతి వాళ్ళకి ఆశ ఉండొచ్చు, నాకు ఆశ ఉండొచ్చు, లేకపోతే ఇంకోళ్ళకి ఆశ ఉండొచ్చు. కానీ మనకు ఎలిజిబిలిటీ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ భగవంతుడి ఆదేశానుసారం ఎవరు ఆపలేరు దాన్ని. ఇవాళ దాని గురించి చాలామంది పెద్ద ఎత్తున ట్రోల్ చేయడం, JanaSena Party ప్రజలకు అన్యాయం చేసిందంట. ప్రజలకు ఎక్కడ అన్యాయం జరిగింది? ఇక్కడ నిర్ణయం తీసుకోవడం వల్ల ఇరవై నాలుగు సీట్లు ఇప్పుడు ఫస్ట్ లిస్టులో ఏవైతే వచ్చినాయో ఆ ఇరవై నాలుగు సీట్లు మనం ఖచ్చితంగా గెలిపించాలి హండ్రెడ్ పర్సెంట్ అని మన నాయకుడి ఉద్దేశం. అంతేకాకుండా రేపు రాయ రాబోయే యాభై ఏడు సీట్లు మనం ఇంకా చెప్పవలసి ఉంది. ఆ సీట్లలో మనం ఎన్ని సీట్ల చోట్ల పోటీ చేస్తాం, మన బలాబలాల మీద బేరీజ్ వేస్తూ ఉన్నారు. ఇంకా అది ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత మనం ఎక్కడైతే నెగ్గుతాం, రాయలసీమ ప్రాంతం ఉంది, అక్కడ ఎన్ని సీట్లు మనం నెగ్గలం అది కూడా చూస్తూ ఉన్నారు. ఇంకా ఎక్కడైతే కొన్ని చెప్పలేదో, ఆ సీట్లు అనౌన్స్ చేయలేదో, ఆ సీట్లు అన్నీ కూడా JanaSena Party కొన్ని చోట్ల మరి నిలబడే అవకాశం ఉంది. మీరు ఇప్పుడే కనిపించేసి జనం అందరికీ ఏదో అన్యాయం జరిగిపోయినట్టు మనమే ఫీల్ అయిపోతే ఇంకా ప్రజలు మనకి ఎలాగ మనల్ని ఆదరిస్తారని కూడా మన జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా ఎవరు పెట్టిన పోస్టు ఖండించండి, సోషల్ మీడియాని వాడుకోండి, ఇది తప్పకుండా ఇది తప్పు అని చెప్పి ఖండించండి. రేపు జరగబోయే సభనే నభూతో నా భవిష్యత్తు, ఇలాంటి మీటింగ్ మళ్ళీ ఇంకెవరో కళ్యాణ్ గారు తప్ప ఎవరో జరపలేరనే విధంగా ఈ సభకి టోటల్ హోస్ట్ అంతా JanaSena Party, గెస్ట్ రోల్ పోషించేటువంటి తెలుగుదేశం రెండూ కలిసి ఈరోజు మరి నెక్స్ట్ సభకే వాళ్ళు హోస్టులుగా ఉంటారు. కాబట్టి ఇది మనం మనం నడిపే సభ, మన ఇంపార్టెన్స్ చాలా ఎక్కువ ఉండాలి. ఈ జిల్లాలో కొన్ని సీట్లు అనౌన్స్ చేయలేదని అలకమాని నాయకులు వచ్చినా రాపోయినా ఇవాళ జన సైనికులందరూ కూడా ఈ సభని జయప్రదం చేయవలసిందిగా నేను మిమ్మల్ని అందరినీ రెండు చేతులు పెట్టి వేడుకుంటా ఉన్నా. ఇవాళ రేపు జరగబోయే సభ విజయవంతం, తెలుగుదేశం JanaSena విజయం, అదే ఆ స్లోగన్తోనే మనం ఈ సభను జయ జయప్రదం చేస్తాం. చేయడానికి మీ అందరూ సహకరిస్తారు. ఏదైనా JanaSena ఇన్సిడెంట్ ఉంటే మనం సర్దుకుందాం. జన సైనికులు, వీర మహిళలు దయించి అర్థం చేసుకోండి. రేపు జరగబోయే సభని విజయ విజయవంతం చేయాలని చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
అందరికీ నమస్కారం. రేపు జరగబోయే తెలుగు జన విజయకేతనం సభకు లక్షలాదిగా విచ్చేసి జన విచ్చేయవలసిందిగా JanaSena తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు కోరుతా ఉన్న వీర మహిళలకు, తెలుగు మహిళలకు, అదేవిధంగా Pawan Kalyan గారి అభిమానులకు అందరికి కూడా పేరు పేరున ఈ యొక్క సభను దిగ్విజయం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నా. ముఖ్యంగా నేను JanaSena Party నాయకులకు, కార్యకర్తలకు ఒకటే తెలియజేస్తా ఉన్నా, మన నాయకుడు Pawan Kalyan గారు రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం కొన్ని త్యాగాలు చేయాల్సిందే. అటు తెలుగుదేశం వారైనా JanaSena Party నాయకులైనా కొన్ని త్యాగాలు చేయాల్సింది తప్పదు. అందులో భాగంగా మనం కొన్ని త్యాగాలు చేశాం. అది ఎందుకోసం ఒకసారి మనం అంతా ఆలోచన చేయాలి. ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఈ రాక్షస పాలనను అంతమొందించేది కోసం ఈ విధమైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం వచ్చింది. అది ఒక అది ప్రతి JanaSena Party కార్యకర్త ఆలోచించాలని చెప్పేసి కోరుతా ఉన్నా. ఎందుకంటే JanaSena Party ఎన్ని సీట్లు తీసుకోవాలా అనే ఆలోచన మనకుంటుంది, మన నాయకుడు తీసుకుంటారు. కానీ వైసీపీ వారికి ఏమో కానీ వాళ్ళ పార్టీ గురించి ఆలోచన చేసి వదిలిపెట్టి JanaSena Party ఇరవై నాలుగు సీట్లు తీసుకుందని చెప్పేసి ఓ బాధపడతా ఉంది. వాళ్ళకు ఒకటే, ఏదో విధంగా చిచ్చు పెట్టాలి, ఈ యొక్క పొత్తును నిర్వీర్యం చేయాలని చెప్పేసి ఒక పన్నాగంతో వైసీపీ పార్టీ వాళ్ళు ఈ జగన్ రెడ్డి చేస్తున్నటువంటి ఎత్తులు ఇవన్నీ కూడా JanaSena Party కార్యకర్తలంతా కూడా ఈ యొక్క వారి యొక్క ఎత్తులు చిత్తు చేయాలి. మన Pawan Kalyan గారు మన అధినేత ఏ నిర్ణయం తీసుకున్నా మనమంతా కూడా అందుకు కట్టుబడి ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నా. ఎందుకంటే వైసీపీ వాళ్ళు వాళ్ళ పార్టీ గురించి ఆలోచన చేసి వదిలేశారు. వాళ్ళకి ఆలోచన లేదు, వైసీపీ పార్టీ ఓడిపోతా ఉంది, మా పార్టీ అట్లా పతనమైపోతుందని చెప్పి వాళ్ళకి తెలుసు. అందులో భాగంగా నిన్న నిన్న రోజు చూసాం మనం, ఇక్కడ గొడవలు సృష్టించాలని చెప్పేసి ప్రయత్నం చేశారు. మన కార్యకర్తలు ఒకటి ఆలోచన చేయాలి. మన కార్యకర్తల ముసుగులో కొందరు వైసీపీ కార్యకర్తలు మన బహిరంగ సభల్లో అయితేనేమి మన యొక్క సమూహంలో చొరబడి వాళ్ళు ఒక పన్నాగం ప్రకారం ఈ యొక్క సభను భగ్నం చేయాలి, ఈ సభకు జనాలు రాకుండా చేయాలని చెప్పేసి ఒక వ్యూహం అన్నుతా ఉన్నారు. ఎవరు కూడా ఆ వ్యూహంలో పడద్దండి. దయచేసి చెప్తా ఉన్నాం, రాబోయే రోజుల్లో రాబోయే కాలం JanaSena పార్టీదే, Pawan Kalyan గారిదే. ఈ రాష్ట్రాన్ని కాపాడుకునే బాధ్యతను ఆయన తీసుకున్నారు. అందులో భాగంగా వ్యూహాత్మకంగా ఒక వ్యూహం ప్రకారం ఆయన ఎన్ని సీట్లు తీసుకోవాలి మనము అని ఒక ఇరవై నాలుగు సీట్లు ప్రస్తుతానికి బాగా ఆలోచన, ప్రస్తుతానికి ఆయన ఇరవై నాలుగు సీట్లు తీసుకున్నారు. ఎందుకంటే మన మిత్రపక్షమైనటువంటి బీజేపీ కూడా బీజేపీ కూడా మనకు మిత్రపక్షంగా వస్తూ ఉంది. వారికి కూడా మనము న్యాయం చేయాలి కాబట్టి అందులో భాగంగా ఈ ఆలోచన చేశారు. భవిష్యత్తులో ఇంకా కొన్ని సీట్లు కూడా మనకు వచ్చే అవకాశం ఉంది. ప్రతి JanaSena Party కార్యకర్త Pawan Kalyan గారి బాటలో ఆయన ఆలోచనల ప్రకారం నడిచే వారే JanaSena Party నాయకులు, Pawan Kalyan గారి అభిమానులు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ప్రతి ఒక్కరు కూడా తూచా తప్పకుండా ఆయన ఆదేశాలని, ఆయన సూచనల్ని అందరూ పాటించాలి. అదేవిధంగా రేపు జరగబోయే బహిరంగ సభకు లక్షలాదిగా JanaSena Party నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, తెలుగు తెలుగు మహిళామణులు అంతటా కూడా తండోపతండాలు విచ్చేసి JanaSena Party సత్తా ఏందో నిరూపించుకుందామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
తాడేపల్లిగూడెంలో జనసేన తెలుగుదేశం పార్టీ నవ్వితే నా భవిష్యత్తు అన్నట్టుగా ఉంటుంది. రేపొద్దున లక్షలాది మందితో మా అధ్యక్షులు Pawan Kalyan గారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కలిసి JanaSena Party నిర్వహించే సభ ఇది. ఈ సభకు లక్షలాదిగా తరలి వస్తున్నారు. ఈ లక్షలాది జనానికి మీరందరూ కూడా వచ్చి సభని దిగ్విజయం చేయాలి. సభ చరిత్రలో నిలిచిపోవాలన్నమాట ఈ సభ. వీర మహిళలు, JanaSena నాయకులు, JanaSena కార్యకర్తలు అందరూ కూడా వచ్చి ఈ సభని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాం. జై JanaSena.
అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం రేపు JanaSena తెలుగుదేశం కలిసి సృష్టించబోయే సునామీలో తెలుగు జన విజయకేతనం జెండా మీకోసం అనే సభా ప్రాంగణంలోనూ ఇక్కడ ఒకటే తెలియజేస్తున్నాం మీకు. ప్రియమైన జన సైనికులారా, తెలుగుదేశం కార్యకర్తలారా, తెలుగుదేశం కార్యకర్తలు JanaSena కార్యకర్తల రూపంలో అతి రాక్షసంగా పరిపాలిస్తున్నటువంటి ఈ వైసీపీ నాయకులు వాళ్ళ ఓటమి తెలిసి వాళ్ళు జన సైనికుల రూపంలో తెలుగుదేశం కార్యకర్తల రూపంలో మనలో మిక్స్ అయ్యి మనం కలిసిపోతున్నటువంటి రేపు అత్యద్భుతంగా ప్రమాణ స్వీకారోత్సవం సభలాగా జరుగుతున్నటువంటి ఈ సభను చూసి ఓర్చుకోలేక అనేక రకాల కుట్రలు చేస్తూ మనలో మనకు అగాధాలు సృష్టించి విచ్ఛిన్నం చేయడానికి చేస్తున్నారు. మన నాయకులకు కార్యకర్తలకు ఒక్కటే తెలియజేస్తున్నాం, మన అందరి డ్రెస్సు, అడ్రస్సు, జెండా, అజెండా Pawan Kalyan గారు, JanaSena Party. దయచేసి అది మర్చిపోవద్దు. కాబట్టి మన మధ్యలో దూరి మనకు గొడవలు సృష్టించాలనుకుంటున్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీకున్న ఒక చిన్న ఇంటిలోనే ఇద్దరు చెల్లెళ్ళు అరిగి రెండు రోడ్లు పట్టుకొని తిరుగుతున్నారు. మీలాగా గొడవలు సృష్టించి మా కుటుంబంలో, JanaSena కుటుంబంలో ఇక్కడ మళ్ళీ కమ్మ కాపు రకరకాల రచ్చలు సృష్టించి విచ్ఛిన్నం చేయాలనే మీ ప్రయత్నాన్ని మేము జరగనివ్వము. చివరిగా ఒక మాట జన సైనికులకు, JanaSena నాయకులకు, మిత్రులారా, మన మధ్యలో దూరి మన నాయకులే ఇదంతా చేశారు, మన అధిష్టానంలో ఆయన చేశాడు, ఇరవై నాలుగు ఈళ్ళు చేశారు అని చెప్పి చెప్తున్నారు. నిజంగా మన కుటుంబంలో మనకేదన్నా అసంతృప్తి ఉంటే మన పెద్దలు ఉన్నారు, మన అధిష్టానం ఉంది, అల్టిమేట్గా మన నాయకుడు ఉన్నాడు, మనం కూర్చొని మాట్లాడుకుందాం. ఎవడో రెచ్చగొట్టి ఎవడో ఎగదోలితే వచ్చి ఇక్కడ దయచేసి మన కుటుంబాన్ని, మన పార్టీ విచ్ఛిన్నం కోసం దయచేసి మీరు పాల్గొనవద్దు. ఎందుకంటే ఇది కేవలం వైసీపీ నాయకుల కుట్ర, వైసీపీ నాయకుల కుట్ర అని చెప్పి తెలియజేసుకుంటూ JanaSena తెలుగుదేశం కార్యకర్తలకు సవినయంగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. రేపు ప్రమాణ స్వీకారం లాగా జరిగిపోయేటటువంటి సభకు మీరు కూడా విచ్చేస్తారని వేడుకుంటున్నాం. జై JanaSena, జై తెలుగుదేశం.
అందరికీ నమస్కారం. రేపు తాడేపల్లిగూడెంలో తెలుగు జన విజయకేతనం భారీ బహిరంగ సభ జరగబోతోంది. దీనికి JanaSena తెలుగుదేశం నుంచి నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా సామాన్య ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా లక్షలాది మంది ఈ సభని విజయవంతం చేయడానికి సిద్ధమవుతూ ఉన్నారు. ఖచ్చితంగా రేపు ఈ సభ తెలుగు తెలుగుదేశం పార్టీ JanaSena Party విజయోత్సవ సభగా జరగబోతా ఉంది. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓర్వలేక ఓర్వలేక వాళ్ళకి కడుపుబ్బరంతో రకరకాలుగా కుట్రలు పన్నుతూ ఉన్నారు. ఈ యొక్క JanaSena Party తెలుగుదేశం పార్టీ సీట్లు అనౌన్స్ చేసిన తర్వాత JanaSena Party ఇరవై నాలుగు సీట్లు రాష్ట్ర భవిష్యత్తు కోసం Pawan Kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు కలిపి నిర్ణయం తీసుకుంటే దాన్ని ఓర్వలేక వీళ్ళు అనేక రకాలుగా కుట్రలు పన్నుతూ ఇక వైసీపీ వాళ్ళకు, వైసీపీ కార్యకర్తలు, వైసీపీ గోండాలు JanaSena Party కార్యకర్తల ముసుగులో కూడా అనేక రకాలుగా వాళ్ళు సోషల్ మీడియాలో కానీ, ప్రత్యక్షంగా కానీ, భౌతికంగా కానీ అనేక రకాల కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా JanaSena తెలుగుదేశం సహించే పరిస్థితుల్లో లేదు. ఈ యొక్క ఈ యొక్క విజయ దుందుబి అంతా కూడా మోగించే ఈ క్రమాన్ని ఓర్వలేక JanaSena Party కోసం ఎంతో కష్టపడుతున్నటువంటి మా political affairs committee chairman Nadendla Manohar గారి మీద కూడా బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉండి సోషల్ మీడియాలో వైసీపీ కుట్ర పన్నుతూ ఉంది. పార్టీ కోసం ఎంతో కష్టపడి అందరూ కూడా నాయకులందరూ కూడా రాష్ట్ర నాయకులు అందరూ కూడా అదేవిధంగా Pawan Kalyan గారిని ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించే విధంగా ఈరోజు నిర్ణయాలు జరుగుతూ ఉన్నాయి. మీరందరూ మానసికంగా దీన్ని ఇది చేసే విధంగా ఎన్ని కుట్రలు పనినా కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుట్రలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ట్రాప్లో పడే పరిస్థితి ఈ రోజున JanaSena Party నాయకులు సైనికులు కూడా పడరని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. మేమందరం కూడా చాలా కరెక్ట్గా క్లియర్గా ఉన్నాం. Pawan Kalyan గారు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేమందరం కూడా ఆ నిర్ణయానికి వెనక నడుస్తూ రేపు జరగబోయే సభలోనే దీన్ని విజయోత్సవ సభగా ప్రజలందరూ కూడా దీన్ని తరలి వచ్చి దీన్ని విజయవంతం చేయాలని మరొకసారి కోరుకుంటున్నాం.